చేశాడు మానవుణ్ణి? ఆయనతో సహవాసములు ఉండడానికి. రెండవది విశ్రాంతిని పొందడానికి. రెండవది దేనికమ్మా? విశ్రాంతిని పొందడానికి. ఆదికాండము రెండో అధ్యాయం మొదటి నుంచి చదువుదాం. ఆదికాండము రెండో అధ్యాయం. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడును. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. హల్లెలూయా. సరిపోద్దండి. అందరూ అనండి, విశ్రమించుట, విశ్రాంతి అనగా ఆశీర్వాదము. విశ్రాంతి అంటే ఏంటి? ఆశీర్వాదం. చెప్పండి ఒకసారి, విశ్రాంతి అంటే ఏంటి? ఆశీర్వాదం. ఆ ఏడవ దినమును విశ్రమించెను కాబట్టి ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. చెప్పండి, ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. దేవుడు మొట్టమొదటిగా ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో దేవుడు, త్రిత్వదేవుడు ఒక మీటింగ్ని ఏర్పాటు చేసి ఆ మీటింగులో మాట్లాడుకుంటున్నటువంటి మాటలు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచన ఏమిటి అనంటే మానవుడు దేవుని స్వరూపంలో ఉండాలి, మానవుడు దేవుని పోలికలో ఉండాలి. అంత మాత్రమే కాదు, ఆరవ దినమున తయారు చేసిన మానవుణ్ణి ఏడవ దినములో ప్రవేశపెట్టాడు. దేవునికి ఏడు దినాలైతే మానవునికి మొదటి దినము విశ్రాంతి దినము. అందరూ అనండి, మానవునికి మొదటి దినం ఏంటి? విశ్రాంతి దినము. అనగా ఆశీర్వాదము, అనగా దీవెన, అనగా పరిశుద్ధత, అనగా యథార్థత, దేవుని పోలికలోనికి మార్పు చెందే విధానం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. అందుకని పేతురు పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంది, చదవద్దులేండి, ఇటు చూడండి. పేతురు పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆశీర్వాదమునకు వారసులు అవ్వడానికి నేను మిమ్మల్ని పిలుచుకున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే మానవుడు అభివృద్ధి చెందాలి. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మానవుడు విశ్రాంతి పొందాలి. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుడు ఉద్దేశం మానవుడు ఏం చేయబడాలంటే ఈ భూలోకమును ఏలాలి అని, ఈ భూలోక ప్రపంచమును పరిపాలన చేయాలని. హల్లెలూయా. కానీ అది జరిగిందా? అది జరిగిందా అని అంటే జరగలేదు. ఆదాము అవ్వలు ఏం చేశారంటే పాపం చేశారు. దేవుడు తినవద్దనేటువంటి ఫలమును తినడం వలన వారిలోకి ఏమొచ్చిందమ్మా? మరణం వచ్చింది, పాపం వచ్చింది. పాపం వలన వచ్చి జీతము మరణం వచ్చేసింది. హల్లెలూయా. ఆ మరణములో ప్రసవ వేదన వచ్చింది, ఆ మరణములో శాపం వచ్చింది, ఆ మరణములో భూమి పంట ఇవ్వడం మానివేసింది. స్త్రీ ప్రసవ వేదనతో పిల్లల్ని కంటుంది. అంత మాత్రమే కాదు, దేవుడు అన్నారు, నీకు నీ భర్త మీద వాంఛ కలుగుతుంది, ఆ వాంఛతోనే నువ్వు పిల్లల్ని కంటావు. హల్లెలూయా. దేవుని యొక్క ఆలోచన ఏంటి? దేవుని యొక్క ఆలోచన పిల్లలు పవిత్రంగా జన్మించాలి, పిల్లలు పరిశుద్ధంగా జన్మించాలి, వారు ఆశీర్వదించబడిన వారుగా, దేవుని పోలికలోనికి మార్పు చెందేవారుగా, దేవునితో సహవాసములు ఉండేటువంటి వారుగా ఉండాలి అనేది దేవుని ఆలోచన. దేవుడు మానవులు ఎందుకు తయారు చేశాడు చెప్పండి? ఆయన సహవాసం కోసం. అందరూ అనండి, సహవాసము అనండి, సహవాసము. దేవుని సహవాసములో మానవులు ఉండాలని. ఇప్పుడు దేవదూతలు ఎక్కడున్నారు చెప్పండి? దేవదూతలు ఎక్కడున్నారు? దేవుని దగ్గర పరలోక రాజ్యంలో ఉన్నారు. వారు దేవుణ్ణి నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలతో ఆయన నామాన్ని మహిమపరుస్తున్నారు. అలాగే మానవుడు కూడా దేవుని పోలికలో, దేవుని స్వరూపములో తయారు చేయబడి దేవునితో పాటుగా ఉండాలి అని, దేవుని రూపులో ఉండాలని, దేవుని రూపులో ఉండి ఆశీర్వాదం పొందుకోవాలనే దేవుని ఉద్దేశం. హల్లెలూయా. కానీ ఆదాము అవ్వల ద్వారా ఏం పోయింది? ఆశీర్వాదం పోయింది, విశ్రాంతి పోయింది. అనండి ఒకసారి. విశ్రాంతి అంటే ఏదో ఆయన పడుకోబెడతాడని, లేదా కష్టపడి ఎండలో పనిచేసి వస్తే మనం పడుకుంటామే, ఆ విశ్రాంతి కాదు. ప్రభువారు అన్నారు, ప్రయాసపడి భారం మోచుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. విశ్రాంతి అంటే ఏంటి? ఆశీర్వాదము. హల్లెలూయా. విశ్రాంతి అంటే ఏదో పడుకోవడం కాదు, మనం రెస్ట్ తీసుకుని ఆ పడుకోవడం కాదు. విశ్రాంతి అనగా ఆశీర్వాదం, విశ్రాంతి అనగా పరిశుద్ధత, విశ్రాంతి అనగా దేవుని పోలికలోనికి మార్పు చెందడం, విశ్రాంతి అనగా దేవుని ఆత్మచేత నింపబడడం, విశ్రాంతి అనగా పోగొట్టుకున్నదంతా తిరిగి మరలా రప్పించడం. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ విశ్రాంతి దినములోనికి, ఈ పరిశుద్ధమైన ఆదివారంలోనికి నువ్వు వస్తావో, నువ్వు ఆశీర్వదించబడుదువు గాక, నువ్వు దీవించబడుదువు గాక, నువ్వు దేవుని మహిమను పొందుకొందువు గాక. హల్లెలూయా. దేవుని ఉద్దేశం అది. అభివృద్ధి చెంది, చెప్పండి, అభివృద్ధి చెంది విస్తరించి ఫలించి భూమిని నిండించాలని. కానీ అపవాది ఆదామవ్వల్ని ఏం చేశాడనంటే పాపంలోనికి నెట్టివేశాడు. హల్లెలూయా. పాపంలోనికి నెట్టివేయడం ద్వారా పాపం వలన వచ్చి జీతం మరణం కదా. పాపంలో పుట్టిన కుమారులు ఎలాగున్నారు? ఆదాము అవ్వను కూడినప్పుడు ఎవరు ఎవరు కన్నారండి చెప్పాలి? కయ్యూనుని కన్నాడు. కయ్యూను ఎవరి సంతానం? కయ్యూను ఎవరి సంతానం? అపవాది సంతానమే. హల్లెలూయా. అంటే అభివృద్ధి లేదు ఆయనకి, ఆశీర్వాదం లేదు. దేవుని కుమారుడైనటువంటి హేబెలుని చంపేసి ఏం చేశాడంట? దేవుని కుమారుడైన హేబెలుని చంపేసి శాపం తెచ్చుకున్నాడు. దేశ దిమ్మరగా మారిపోయాడు, కష్టపడ్డాడు, ఇబ్బందులు పడ్డాడు. కయ్యూను సాతాను సంబంధిగా మారిపోయాడు. హల్లెలూయా. అపవాది ఎప్పుడు కూడా దేవుని సృష్టికి ప్రతి సృష్టి చేస్తుంది. అపవాది ఎప్పుడు కూడా ఏం చేస్తుంది? దేవుని సృష్టికి ప్రతి సృష్టి చేస్తుంది.
పాపం వలన తల్లిదండ్రులు గర్భాన్ని ధరించారు, వాంఛల చేత, కోరికల చేత. కానీ దేవుని ఉద్దేశం ఏంటి అని అంటే, కుమారులు యెహోవా అనుగ్రహించు బహుమానము, ఆయన స్వాస్యము. ఎలా ఇస్తున్నాడంట? తన ప్రియులు నిద్రించుచుండగా ఆయనకి వారు తెలియనటువంటి గడియల్లో గర్భఫలాన్ని ఇస్తున్నారు. కానీ అక్రమ సంబంధం ద్వారా పుట్టిన పిల్లలు ఉన్నారు, కోరికలు వాంఛల చేత పుట్టినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు ఎలా మారిపోతారనంట? అపవాది సంతానంగా మారిపోతారు. హల్లెలూయా. ఎందుకనంటే హానోకు అనండి ఒకసారి, హానోకు హానోకు ఎవరితో నడిచాడు? దేవునితో నడిచాడు. ఎన్ని సంవత్సరాలు? మూడు వందల సంవత్సరాలు. మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు ఆయన జీవించారు. మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచి దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. దేవుని ఉద్దేశం ఏమిటనంటే మానవుడు రుచి చూడ మరణాన్ని రుచి చూడకుండా, మానవుడు మరణాన్ని రుచి చూడకుండా దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలని, వ్యాధులు బాధలు అనుభవించకుండా దేవుని దగ్గరికి వెళ్ళాలని, దేవునితో సహవాసం చేయాలని, కష్టాలు నష్టాలు పడకుండా దేవుని సన్నిధానంలో యుగ యుగములు జీవించాలని. హల్లెలూయా. కానీ అపవాది ఇంకొక హానోకును పుట్టించింది. హానోకులు ఇద్దరు ఉన్నారు తెలుసా మీకు? హానోకులు ఇద్దరు ఉన్నారు. చదువుదని చూడండి, నాలుగో అధ్యాయం ఆదికాండము నాలుగో అధ్యాయం పదిహేడో వచనం చదువుదాం. నాలుగో అధ్యాయం పదిహేడో వచనం. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి హానోకును కన్నది. హల్లెలూయా. ఇక్కడ కూడా హానోకు ఉన్నాడండోయ్. ఇద్దరిద్దరిని తయారు చేస్తాడు ఎప్పుడు కూడా. అపవాది ఏం చేస్తాడు? దేవుడు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రతినిధిగా ఎవరుంటారు? అపవాది పిల్లలు కూడా ఉంటారు. ఇప్పుడు దేవుని పిల్లలు మీరందరూ, దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు, దేవుని సన్నిధానంలోనికి వచ్చారు, దేవుని రక్తం చేత కడగబడ్డారు. కానీ అపవాది సంబంధులు లోకంలో ఉండిపోయారు. అపవాది సంబంధులు ఆ దేవుణ్ణి ఎరగక తెలిసినప్పటికీ మాకు అవసరం లేదని పక్కన ఉండిపోయారు. హల్లెలూయా. అంటే సృష్టికి ప్రతి సృష్టి, మనం భక్తి పరులుగా ఉంటే వాళ్ళు భక్తిహీనులుగా ఉంటారు. ఇక్కడ హానోకు ఏం చేశాడు? అప్పుడు అతడు ఆ హానోకు పేరు మీద ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరు పెట్టించెను. హల్లెలూయా. అపవాది ఏం చేస్తుందంటే ఊర్లు కట్టేస్తూ ఉంటుంది. అపవాది ఏం చేస్తుందంటే సామ్రాజ్యాలు కట్టేస్తూ ఉంటుంది. అపవాది ఏం చేస్తుందంటే పేరుని సంపాదించుకోండి వెళ్ళి, మీ వంశమే నిలబడాలి, మీరే డబ్బులు బాగా సంపాదించాలి, మీరు మీ గురించి ఊళ్ళో వాళ్ళందరూ చెప్పుకోవాలి వెళ్ళండి అని ఏం చేస్తుందనంటే అపవాది ఆశీర్వాదం వేరే రకంగా ఉంటుంది. అంటే ఈ లోక ధనాన్ని ఏం చేస్తుందంట ఎర్రగా చూపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, హానోకు ఎవరిని కన్నాడంట? ఏరాదుని కన్నాడు. ఏరాదు దేవుని కుమారుల జాబితాలో కూడా ఉన్నాడు. ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనం చదువుదాం.
హేరోదు నూట
ఏరోదు, ఇక్కడ ఏరాదు, అక్కడ ఏరోదు, ఇక్కడ ఏరాదు. అక్కడ మహూలయేలు మతుషేలుని కన్నాడు. అక్కడ మతుషేలు, ఇక్కడ మెతూషేలు. అక్కడ మతుషేలు, ఇక్కడ మెతూషేలు. అంటే నాలుగో అధ్యాయం అంతా కూడా అపవాది కుమారుల జాబితా. ఇటు చూడండి, నాలుగో అధ్యాయం ఏంటది? అపవాది కుమారుల జాబితా. ఐదో అధ్యాయం అంతా దేవుని కుమారుల జాబితా. అందుకని కయీను హేబెలు సరైనటువంటి విధానంలో దేవుని తృప్తిపరచలేకపోయారు, దేవునితో సహవాసం చేయలేకపోయారు. హేబేలు దేవునితో సహవాసం చేద్దాం అనుకున్నాడు, కానీ కయీను ఏం చేశాడు? వాడిని చంపేశాడు. ఆయన రక్తము నుంచి మొరపెట్టాడు, రక్తములోంచి దేవుని నామాన్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ దేవుని సహవాసంలో ఉన్నాడు. హల్లెలూయా. అయితే హేబేలుకు ప్రతిగా హేబేలుకు ప్రతిగా ఆదాము అవ్వలకి దేవుడు ఎవరినిచ్చారు? షేతునిచ్చాడు. షేతు అనగా అపాయింటెడ్ పర్సన్, అంటే దేవుని యొక్క చిత్తంలో ఉన్నటువంటి వాడు, ఏర్పాటు చేయబడినటువంటి వాడు, ఏర్పాటు పుత్రుడు. హల్లెలూయా. ఇప్పుడు షేతు ఎవరిని కన్నాడు? షేతు ఎవరిని కన్నాడమ్మా? నాలుగు అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుదాం. నాలుగు అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబేలును ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించుననుకుని అతనికి షేతు అని పేరు పెట్టును. మరియు షేతును కూడా కుమారుడు పుట్టెను. ఎవరు? అతనికి ఏనోషు అని పేరు పెట్టును. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం ప్రారంభమైన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరచు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? మానవుడు దేవునితో సహవాసములు ఉండాలని. ఎప్పుడు సహవాసములు ఉంటాడు? ప్రార్థన చేసినప్పుడు. అనండి ఒకసారి, ప్రార్థన చేయకపోతే దేవునితో సహవాసం నీకు లేదు. ప్రార్థనకు రాకపోతే దేవుని సహవాసం నీకు లేదు. వాక్యం చదవకపోతే దేవుని సహవాసం నీకు లేదు. దేవుని సన్నిధానంలో గోడు జాడకపోతే దేవుని సహవాసం నీకు లేదు. దేవుని సహవాసం ఎప్పుడైతే లేదో నువ్వు ఎండిపోతావు, నువ్వు శపించబడతావు, నువ్వు పాపంలో ఉంటావు, భక్తిహీనురాలుగా భక్తిహీనుడిగా నువ్వు ఉండిపోతావు. హల్లెలూయా. కయీను ఏమైపోయాడు? దేవుని సహవాసం నుంచి బయటికి వెళ్ళిపోయాడు, ఎండిపోయాడు, దేశదిమ్మరైపోయాడు. అంత మాత్రమే కాదు, ఆదామవ్వలు కూడా దేవునికి దూరంగా వెళ్ళిపోయారు, శపించబడ్డారు. కానీ ఆదాము గారు మరలా మరలా మరలా, ఆదాము ఎవరి పోలిక చెప్పండి? దేవుని పోలిక. ఆ దేవుని పోలిక మరలా రావాలని, దేవునితో సహవాసం మరలా రావాలని ఐదో అధ్యాయంలో మరలా ఏం చేశాడంటే ఆదాము గారు చదువుదాం. ఆ ఐదో అధ్యాయం మొదటి వచనం నుంచి. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతను చేసెను, మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించెను. వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమందు కుమారుని కనెను. హల్లెలూయా. ఇప్పుడు సేతు ఎవరి పోలిక? ఇటు చూడండి, సేతు ఎవరి పోలిక? ఆదాము పోలిక. ఆదాము దేవుని పోలిక. దేవుని పోలిక రావాలి అని, దేవుని పోలికను పోగొట్టుకున్నామని ఆదాము గారు ఎంతో చింతించారు. కయీనులో దేవుని పోలిక లేదు, హేబేలులో ఉన్నప్పటికీ అతను మరణించాడు. ఇప్పుడు సేతుకి ఎవరి పోలిక వచ్చింది? దేవుని పోలిక. సేతు ద్వారా ఏనోషుకి దేవుని పోలిక వచ్చింది. ఏనోషు ద్వారా కేయినానికి దేవుని పోలిక వచ్చింది. కేయినాను ద్వారా మహలేలుకి దేవుని పోలిక వచ్చింది. మహలేలు ద్వారా ఏరోదుకి దేవుని పోలిక వచ్చింది. ఏరోదు ద్వారా హానోకుకి దేవుని పోలిక వచ్చింది. హానోకు ద్వారా మెతూషెలకి దేవుని పోలిక వచ్చింది. మెతూషెల ద్వారా లెమెకుకి దేవుని పోలిక వచ్చింది. లెమెకు ద్వారా నోవాహు నెమ్మది కలిగినటువంటి వాడుగా, విశ్రాంతి పొందినటువంటి వాడుగా, ఆశీర్వాదం పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తాడు. హల్లెలూయా. దేవుని ఉద్దేశం ఏంటి చెప్పండి? ఇప్పుడు మానవుడు విశ్రాంతి పొందాలి. చెప్పండి ఒకసారి, మానవుడు విశ్రాంతి పొందాలి. విశ్రాంతి అంటే ఏమిటి? ఆశీర్వాదం అంతే. మీరు ఎక్కడికి వెళ్ళినా విశ్రాంతి పొందుతారు. విశ్రాంతి పొందుతారంటే ఏదో రెస్ట్ పొందుకుంటారని కాదు, విశ్రాంతిని రెస్ట్ అంటారు, అంతే కదా. ఇప్పుడు మనకు సమృద్ధిగా వెనకాల బ్యాంక్ బ్యాలెన్స్ ఉందనుకో, రెస్ట్లో ఉంటామా ఉండమా? బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోతే రెస్ట్ లేకుండా ఉంటాం. హల్లెలూయా. రెస్ట్లో ఉండాలా, రెస్ట్ లేకుండా ఉండాలా? కానీ దేవుడు అంటాడు, ప్రయాసపడి భారం మోచుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు రెస్ట్ ఇస్తా. రెస్ట్ అనగా పీస్ కాదు, అది విశ్రాంతి అనగా ఆశీర్వాదము. విశ్రాంతి దినము. విశ్రాంతి అనగా ఆశీర్వాదం, బ్లెస్సింగ్ అనగా పరిశుద్ధపరచబడుట. హల్లెలూయా. ఏంటది? పరిశుద్ధపరచబడుట. కానీ ఈ నోవాహు తర్వాత కూడా నోవాహు నెమ్మది కలిగిన వాడు. నోవాహు అనే మాటకు అర్థం ఏంటి చెప్పండి? నెమ్మది అంటే విశ్రాంతి, అనగా ఆశీర్వదించబడిన వాడు. అయితే నోవాహును, నోవాహు సంతానాన్ని దేవుడు రక్షించాలి. మిగతా వాళ్ళు కయీను సంతానము ద్వారా వచ్చినటువంటి వారు. ఇక్కడ లెమేకున్నాడు, అక్కడ కూడా లెమేకున్నాడు అండోయ్. నోవాహు తండ్రి పేరేంటి చెప్పాలి? నోవాహు తండ్రి పేరేంటి? లెమేకు అనండి. అపవాది దగ్గర కూడా ఓ లెమేకున్నాడు కయీను సంతానంలో. నాలుగు అధ్యాయం పంతొమ్మిదో వచనం చదివితే లెమేకు ఇద్దరు భార్యలు చేసుకున్నాడంట. హల్లెలూయా. ఇక్కడేమో ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి. లెమేకు నూట ఎనభై ఏండ్లు బ్రతికి కుమారుని కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టం విషయంలో, మన పని విషయంలో ఇతడు మనకు నెమ్మది కలుగజేసిన అనుకుని అతనికి హానోకు అని పేరు పెట్టాను, నోవాహను పేరు పెట్టాను. హల్లెలూయా. నోవాహ అనగా నెమ్మది, అనగా రెస్ట్, అనగా విశ్రాంతి, అనగా ఆశీర్వాదము, దీవెన. హల్లెలూయా. కాబట్టి ఇలాగ దేవుని కుమారులు ప్రత్యక్షమవుకుంటూ వచ్చారు. అపవాది కుమారుని జలప్రళయంలో ఏం చేశాడు చెప్పాలి? జలప్రళయంలో నాశనం చేశాడు. అయితే నోవాహుని రక్షించుకున్నారు. నోవాహు కుటుంబంలో ఉన్న హాము ద్వారా మరలా అపవాది ఏం చేశాడు చెప్పాలి? మరలా అపవాది ఏం చేశాడు? అపవాది హాములోనికి వెళ్ళాడు. మళ్ళా హాము సంతానాన్ని శపించబడేటట్లుగా చేశాడు. తర్వాత వచ్చినటువంటి రాజులు కానివ్వండి, తర్వాత వచ్చినటువంటి వారు మోషే కానీ యెహోషువ కానీ దేవుని కుమారులు ఉన్నప్పటికీ పరిపూర్ణంగా వారు లేకపోయారు. పరిపూర్ణంగా దేవుని పోలికలోనికి రాలేకపోయారు. దావీదు గారు ఉన్నప్పటికీ పరిపూర్ణంగా దేవుని పోలిక రాలేకపోయారు. తర్వాత యెహోషాపాతు ఉన్నప్పటికీ పరిపూర్ణంగా దేవుని పోలిక రాలేకపోయింది. ఇజ్రాయేలీలు కానీ, యూదులు కానీ, పరిసయ్యులు కానీ, సద్దుకాయులు కానీ, బాప్తిస్మిచ్చి యోహాను గారు కానీ ఎవరు కూడా దేవుని కుమారుడిగా, దేవుని పోలికలో విశ్రాంతి పొందుకునేవారుగా, దేవుని స్వరూపంలోనికి మార్చబడిన వారు ఎవరూ లేరు. హల్లెలూయా. అందుకని నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. ఏలయనగా అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు. అందుకని అందరూ పాపములో చిక్కబడ్డారు, అందరూ అందరూ కూడా మరణములో చిక్కబడ్డారు, అందరూ శాపాల్లో, కష్టాల్లో, వ్యాధుల్లో, బాధల్లో ఉన్నారు. దేవుని క్రియ లేదు, కొంతవరకు చేస్తున్నారు కానీ పరిపూర్ణం అవ్వట్లా. అందుకని కాలం పరిపూర్ణమైనప్పుడు మనుష్య కుమారుడు అనుగ్రహించబడును. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. అపవాది క్రియలు లయపరచడానికి దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. నిన్ను మరలా విశ్రాంతిలోనికి ప్రవేశపెట్టడానికి దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. మరలా నిన్ను దేవుని పోలికలోనికి నడిపించడానికి దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని కుమారుడు ఏం చేశాడనంటే అపవాది సంతానం అంతటినీ కూడా లయపరిచాడు. అపవాది సంతానాన్ని అంతటినీ కూడా విరగ్గొట్టాడు. అపవాది దగ్గర ఉన్న తాళపు చెవులు, ఎవరు తాళపు చెవులు? దావీదు తాళపు చెవులు. హల్లెలూయా. ఎవరు తాళపు చెవులు అంట? దావీదు తాళపు చెవులు. రెండవది మరణము యొక్కయు పాతాళ లోకం యొక్క తాళపు చెవులు అపవాది దగ్గర నుంచి, మరణం దగ్గర నుంచి లాగి వేసుకుని తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఎందుకని? ఎందుకనంటే మరలా మానవులందరూ దేవుని పోలికలోనికి మార్పు చెందాలని, మరలా మానవులందరూ దేవుని స్వరూపంలోనికి మార్పు చెందాలని, మరలా మానవులందరూ ఆశీర్వాదము, విశ్రాంతి అనగా విశ్రాంతి దినం ఇప్పుడు ఎక్కడుంది? విశ్రాంతి దినమునకు ప్రభువు ఎవరంట? విశ్రాంతి దినమునకు ప్రభు ఎవరంట? విశ్రాంతి దినమునకు ప్రభు ఎవరు చెప్పండి అమ్మా? యేసు ప్రభువారు. హల్లెలూయా. విశ్రాంతి దినానికి ప్రభు ఎవరు? యేసు ప్రభువారు. ఇప్పుడు విశ్రాంతి దినం ఎక్కడుంది? వెయ్యేండ్ల పరిపాలనే విశ్రాంతి దినము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఇప్పుడు అంధకార శక్తుల నుంచి విడుదల పొందుకున్నాడు ఆయన. అంధకార ఆ పాప శక్తుల నుంచి విడుదల పొందుకుని సర్వాధికారం పొందుకున్నాడు. చూద్దాం ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏడవ వచనం. ఎవరైతే ఈ వాక్యమును వింటారో వారుకున్నటువంటి ప్రతి కష్టము తీర్చబడునుగాక, దేవుని మహిమలోనికి మారుదురుగాక, దేవుని పోలికలోనికి మారుదురుగాక, వారు విశ్రాంతి పొందుకొందురుగాక. మూడు ఏడు చదువుదాం. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, దావీదు తాళపు చెవులు కలిగిన వాడు, ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమైనా ఉండినను
నా వాక్యమును గైకొని నా నామము ఎరుగు ఎరుగుననలేదు.
అనలేదు. చాలండి. హల్లెలూయా. వాక్యమును గైకొని ఆయన నామాన్ని ఎరిగితే, ఆయన సహవాసంలోనికి మరలా వస్తే, ఆయన విశ్రాంతిలోనికి మరలా వస్తే, ఆయన పోలికలోనికి మరలా వస్తే దేవుడు అంటాడు, నాకున్న అధికారం మీకు కూడా ఇవ్వబడును. హల్లెలూయా. దావీదు తాళపు చెవులు కలిగిన వాడు. దావీదు తాళపు చెవి అంటే చెప్పాలి. తాళపు చెవి అంటే అర్థం ఏంటండి? తాళపు చెవి అంటే అర్థం ఏంటి? అధికారము. తాళపు చెవి అంటే అర్థం ఏంటి? అధికారం. బీరువా తాళం మన దగ్గర ఉందనుకోండి, ఇక అన్ని అధికారాలు మనయే. హల్లెలూయా.
బ్యాంక్ లాకర్ తాళం మన దగ్గర ఉందనుకోండి, అన్ని అధికారాలు మనయే. ఇప్పుడు తాళపు చెవి ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గర ఉంది, యేసు ప్రభు దగ్గర ఉంది. ఎవరి దగ్గర నుంచి లాక్కున్నాడు? అపవాది దగ్గర నుంచి. అపవాది ఎవరి దగ్గర నుంచి లాక్కున్నాడు? ఆదాము గారి దగ్గర నుంచి. అవునా కదా? అర్థమవుతున్నాయి నా మాటలు? నిద్రపోతున్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. నిద్రపోవట్లేదా? హల్లెలూయా. మెలకువగా వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. వింటున్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. వింటలేదు అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. అందరూ అలర్ట్గానే ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, తాళపు చెవులు ఎవరి దగ్గర నుంచి ఎవరికి వచ్చినాయి? దేవుడు మొట్టమొదటిగా ఆదాము గారికి ఇచ్చారు. ఎవరికి ఇచ్చారండి? ఆదాము గారు పోగొట్టుకున్నారు. దేవుని పోలిక పోగొట్టుకున్నాడు ఆయన, దేవుని స్వరూపాన్ని పోగొట్టుకున్నాడు, విశ్రాంతిని ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు, విశ్రాంతి దినాన్ని పోగొట్టుకున్నాడు, దేవుని యొక్క మహిమను కూడా పోగొట్టుకున్నాడు. హల్లెలూయా. అందుకని ఆదాము పోలికలో ఎవరు వచ్చారు ఇప్పుడు? యేసు ప్రభు వారు వచ్చారు. ఆదాముకి ప్రతినిధిగా వచ్చాడు ఆయన. దేవుని కుమారుడిగా దేవుని పోలికలోనికి ఆయన మారిపోయాడు. అందుకనే ప్రతిరోజు సహవాసం చేశాడు. అందుకని సహవాసం ఉంటే మరలా మనకు ఆశీర్వాదం వచ్చునుగాక. ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి నేను మిమ్మల్ని పిలుచుకున్నానని తెలియపరుస్తాడు. కాబట్టి ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలంటే ఒకటే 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 గుర్తు, సహవాసము చేయుదురుగాక, ఎడతెగక ప్రార్థన చేయుదురుగాక, విసుగు చెందక నిత్యము ప్రార్థన చేయుదురుగాక. దేవుడు ఆదాముని తయారు చేసి ఏడవ దినంలో ప్రతిష్ఠించాడు. చెప్పండి, దేవుడు ఏం చేశారు? ఆరో దినాన్న ఆదాముని తయారు చేసి ఎన్నో దినంలో ప్రతిష్ఠించారు? ఏడవ దినం. ఏడవ దినం విశ్రాంతి దినం. విశ్రాంతి దినం అనగా ఆశీర్వాదము, పరిశుద్ధత. కానీ దాన్ని పోగొట్టుకున్నాడు ఆదాము గారు. యేసు ప్రభు ద్వారా మరలా మనకు ఆపాదించబడింది. మరలా ఎవరైతే ఆయన వాక్యమును వింటారో, ఎవరైతే ఆయన శరీరమును తింటారో, ఎవరైతే ఆయన రక్తమును త్రాగుతారో, ఎవరైతే మా గురించి ప్రార్థన చేస్తారో, ఎవరైతే ఆయనకి సాక్షులుగా ఉంటారో వారు క్రీస్తు స్వారూప్యంలోనికి మారిపోదురుగాక. క్రీస్తు స్వారూప్యం అంటే ఆశీర్వాదాలన్నీ నీయే. అపవాది క్రియలు లయపరచబడతాయి, కష్టాలు శ్రమలు ఇబ్బందులు లయపరచబడతాయి. నీ సాగేద యేసునితో నా జీవిత కాలమంతా, నీ సాగేద తో నా జీవిత కాలమంతా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, పరమున చేరగా నీ వెళ్ళేదా, అనుకువలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా సునితో నా జీవిత కాలమంతా. లోకపు శ్రమలు నన్నే దూరించిన, లోకపు శ్రమలు నన్నే దూరించిన, కఠినుల రాళ్ళు ఇచ్చిన, కఠినులు రాళ్లతో హింసించిన, స్తెఫను వలె సాగేదా, ఆ, నే సాగేదా. పాడదాం అందరూ కూడా ఉజ్జీవంగా. జీవిత కాలమంతా నే సాగేదా యేసునితో నా జీవిత. హల్లెలూయా. హానోకు దేవునితో నడిచాడు, కొనుపబడ్డాడు. ఇంకో హానోకు ఉన్నాడు, ఊరు కట్టించాడు, నాశనం అయిపోయాడు. హల్లెలూయా. కాబట్టి ఎవరి వలె నువ్వు ఉంటావు? మరలా ఆశీర్వాదం పొందుకోవాలి మనం, మరలా దేవుని పొందుకోవాలి, మరలా దేవుని రాజ్యంలోనికి రావాలని, మరలా నెమ్మది పొందుకోవాలని, మరలా ఆశీర్వాదం పొందుకోవాలని ప్రభువారు అపోస్తుడైనటువంటి పౌలు గారితో తెలియపరుస్తున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొందురుగాక. ఈ శిలువ ధ్యానములో మీరందరూ కూడా క్రీస్తు పోలికలోనికి వచ్చుదురుగాక, క్రీస్తు స్వరూపంలోనికి వచ్చుదురుగాక, దేవుని స్వరూపంలోనికి వచ్చుదుముగాక, దేవుని పోలికలోనికి వచ్చుదుముగాక. దేవుని స్వరూపము, దేవుని పోలిక రావాలంటే దేవుని సహవాసం ఉండాలి. ఎవరి సహవాసం? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానం చేసేవాడు నీటి కాలువల వారు నాటబడిన చెట్టు వలె మారిపోతాడు, ఆశీర్వదించబడతాడు, దీవించబడతాడు. హల్లెలూయా. మనము కూడా దేవుని స్వారూప్యములోనికి వచ్చుదుము గాక, దేవుని మహిమలోనికి వచ్చుదుము గాక. అలా జయిస్తే, నా దగ్గరకు వస్తే నేను దావీదు తాళపు చెవిని మీకు ఇస్తాను. దావీదు తాళపు తాళపు చెవి అంటే ఏమని చెప్పాను నేను? అధికారము. దావీదు పేరు ఎందుకు వాడాడు ఆయన? నా తాళం చెయ్యి అనొచ్చు కదా ఆయన. దావీదు తాళం చెయ్యి ఎందుకు వాడాడు అని అంటే, దావీదు నలభై సంవత్సరాలు ఇజ్రాయేలీలు పరిపాలన చేశాడు. ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు. దావీదు పరిపాలనలో ప్రజలందరూ శాంతిగా ఉన్నారు, ప్రజలందరూ నెమ్మదిగా ఉన్నారు, ప్రజలందరూ వర్ధిల్లారు, శాంతి సమాధానాలతో ఉన్నారు. సౌలు రాజు మొదటి రాజు అయినప్పటికీ అభిషేకం పోగొట్టుకున్నాడు. కానీ దావీదు కాలంలో ప్రజలందరూ కూడా ఎలా ఉన్నారు? నెమ్మదిగా ఉన్నారు. హల్లెలూయా. అలాగే యేసు ప్రభు కాలంలో ప్రతి ఒక్కరు కూడా నెమ్మదిగా ఉండుదురుగాక. అందుకని ప్రభు అంటున్నారు, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది నా దగ్గరికి రండి. నా దగ్గర మీకు విశ్రాంతి ఉన్నది, నా దగ్గర మీకు దీవెన ఉన్నది, నా దగ్గర మీకు ఆశీర్వాదం ఉన్నది. నా పోలికలోనికి మీరు మార్పు చెందండి. నాకు వ్యతిరేకంగా ఉండి మీరు ఏమీ చేయలేరు అంటున్నారు. హల్లెలూయా.
నాకు వ్యతిరేకమైన కార్యాలు చేసి మీరేమీ చేయలేరు. కాబట్టి మనం దీవించబడడానికి పిలువబడ్డాం. చెప్పండి ఒకసారి మీ పక్క వాళ్ళు చెప్పండి, దీవించబడడానికి నువ్వు పిలువబడ్డావు, ఆశీర్వదించబడడానికి పిలువబడ్డావు, విశ్రాంతి పొందుకోవడానికే పిలువబడ్డావు. విశ్రాంతి లేని వారులారా, సమాధానం లేని వారులారా, కష్ట నష్టాల్లో ఉన్నవారా, కన్నీటి పర్యంతం అయిపోతున్న వారులారా, దేవుడు అంటున్నాడు ఆశీర్వాదానికి చెప్పలేవు, ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికే నేను మిమ్మల్ని పిలుచుకున్నాను. ఆశీర్వాదానికి వారసులు అవ్వాలంటే మరలా క్రీస్తు దగ్గరికి వచ్చుదుము గాక, మరలా క్రీస్తు స్వారూప్యంలోనికి మారుదుము గాక, దేవుని పోలికలోనికి వచ్చుదుము గాక, దేవునితో సహవాసము చేయుదుము గాక. యేసు ప్రభు వారంటే రాత్రంతా దేవునితో సహవాసం, సహవాసం, దేవునితో సహవాసం లేకుండా ఏ రోజు కూడా లేడు ఆయన. మనమైతే ఆదివారం ప్రార్థన చేస్తాం, మిగతా రోజులు విడిచిపెట్టేస్తాం. హల్లెలూయా. అందుకని మన కష్టం కంటే, మన శ్రమం కంటే ఎక్కువగా ప్రార్థన చేయుదుము గాక, ఎక్కువగా దేవుని ఆత్మను పొందుకుందుము గాక. కాబట్టి దేవునితో సహవాసం చేయడానికే, దేవునితో ఏకాభిప్రాయం కలిగి ఉండడానికే, దేవునితో నడవడానికే హానోకు వలె మనకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరచు. ఎవరినిచ్చారు? పరిశుద్ధాత్మ దేవుణ్ణి. ఆయన మనలో ఉంటారు, మనతో పాటుగా ఉంటారు. ఆయన పాపమును గురించి, తీర్పును గురించి, నీతిని గురించి ఒప్పింపజేసి సర్వసత్యంలో నడిపించి మనకు విశ్రాంతినిస్తారు. హల్లెలూయా. ఏమిస్తారు చెప్పండి? విశ్రాంతి. మన బిడ్డలకు విశ్రాంతి, మన కుటుంబానికి విశ్రాంతి. ఎప్పుడైతే ఈ విశ్రాంతిలోనికి నువ్వు రాలేదో ఆ శాశ్వత విశ్రాంతిలోకి వెళ్ళిపోతావు. హల్లెలూయా. ఏ విశ్రాంతి కావాలి? విశ్రాంతి అంటే నిద్ర. ఇంకొక అర్థం, విశ్రాంతి అంటే నిద్ర. ఆ నిద్రలోనికి వెళ్ళాలా? ఆశీర్వాదం కూడా విశ్రాంతి. విశ్రాంతి అంటే ఆశీర్వాదం అని, విశ్రాంతి అంటే పరిశుద్ధత అని. హల్లెలూయా. ఆ విశ్రాంతి ఆశీర్వాదంలోనికి, పరిశుద్ధతలోనికి మీరు వచ్చుదురుగాక, మరలా దేవుని పోలికలోనికి వచ్చుదురుగాక. హల్లెలూయా. అందుకని ఈ విశ్రాంతిలోనికి రావడానికండి కొంత సమయం వెచ్చించాలి, కొన్ని ఖర్చు పెట్టాలి. ఒక ఆయన పేకట్టాడి పదిహేను ఎకరాలు పోగొట్టుకున్నాడంట. ఎన్ని? పేకట్టాడి పదిహేను ఎకరాలు పోగొట్టుకున్నాడు. కానీ దేవుడు అంటాడు, నా నామము నిమిత్తము, నా సువార్త నిమిత్తము ఇండ్లనైనను, భూములనైనను, అన్నదమ్ములనైనను, అక్కా చెల్లెళ్ళైనను, ఈ లోకమందు హింసలతో పాటు పరలోకములో నూరంతలుగా ఆశీర్వాదం ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి దావీదు తాళపు చెవి కోసము, దేవుని యొక్క అధికారము కోసము, దేవుని యొక్క మహిమ కోసము, విశ్రాంతిలో ప్రవేశించడానికి, దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి కొన్ని మీరు పోగొట్టుకొందురుగాక, దేవుని పరిచర్యను మీరు బలపరచుదురుగాక, దేవుని రాజ్యమును వ్యాప్తి చెందు వ్యాప్తి చెందించుదురుగాక. చదువుదని చూడండి, మా మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో ఆ మాటలు ఉన్నాయి. హల్లెలూయా. మార్కు సువార్త పది ఇరవై ఎనిమిది. ఏమన్నా నువ్వు పోగొట్టుకుంటే, ఏదైనా దేవుని విశ్రాంతిలోనికి నువ్వు రావాలి అనుకుంటే, పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి ఆయనతో చెప్పసాగాను.
చెప్పసాగి
అందుకు యేసిట్లా నేను నా నిమిత్తమును, సువార్త నిమిత్తమును, ఇంటినైనను, అన్నదమ్ములనైనను, అక్క చెల్లెళ్ళైనను, తల్లిదండ్రులైనను, పిల్లలనైనను, భూములనైనను,
వాడు
ఇప్పుడు ఇహమందు
పాటు
నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను, తల్లులను మరలా పొందుకొందురుగాక. హల్లెలూయా. మరలా మనం ఆశీర్వదించబడాలని దేవుని కోరిక, మరలా మనం హెచ్చించబడాలని దేవుని కోరిక. హల్లెలూయా. కొంతమంది అంటారు, మా ఆయన వల్ల నాకు ఎప్పుడు సుఖం లేదండి అంటారు, మా ఆవిడ వల్ల నాకు ఎప్పుడు సుఖం లేదండి అంటాడు. దేవుడు అంటాడు, సువార్త నిమిత్తం నువ్వు పోగొట్టుకుంటే గనక, దేవుని నిమిత్తం నువ్వు పోగొట్టుకుంటే గనక, పేకట్టాడు పోగొట్టుకుంటే ఎవరేం చేయలేరు. హల్లెలూయా. వ్యసనాలకు గురై పోగొట్టుకుంటే ఎవరేం చేయలేరు, కానీ నీ యొక్క దురాలోచనలు బట్టి పోగొట్టుకుంటే ఎవరేం చేయలేరు. కానీ దేవుని నమ్ముకుని, ఇందాక జాన్ గారు అన్నట్టు దేవుని దగ్గరకు వచ్చి కష్ట నష్టాలు పడి దేవుని దగ్గరకు వచ్చి అన్నీ పోగొట్టుకుంటే, దేవుని దగ్గరకు వచ్చి అన్ని త్యాగం చేసుకుంటే గనక దేవుడు అంటాడు, నూరంతల ఆశీర్వాదం ఇచ్చునుగాక. హల్లెలూయా. ఒక ఎకరం పోగొట్టుకుంటే ఆయన నూరంతలు అన్నాడు. ఒకటి ఇంటూ వంద ఏంటి? ఒక ఎకరం పోగొట్టుకుంటే వంద ఎకరాలు వచ్చును గాక. ఒక వెయ్యిని పోగొట్టుకుంటే లక్ష వచ్చును గాక. ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికే నేను మిమ్మల్ని పిలుచుకున్నాను. మీరు పోగొట్టుకున్నదంతా దాచబడి ఉంది. మీరు పోగొట్టుకున్న ప్రేమ, మీరు పోగొట్టుకున్నటువంటి సంతోషం, మీరు పోగొట్టుకున్నటువంటి మహిమ అంతా కూడా దేవుడు అంటాడు, నేను మీకు ఆ విశ్రాంతినిస్తాను, నేను మీకు ఆ నెమ్మదినిస్తాను, నేను మీకు ఆ మహిమను ఇస్తానని తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. మీ పక్క వారికి చెప్పండి, ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికి నువ్వు పిలవబడ్డావని చెప్పండి. చెప్పండి, ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికే నువ్వు పిలవబడ్డావు. చేయించి చెప్పండి అమ్మా, మాట్లాడుకుంటలేదేంటి? హల్లెలూయా. వెనకాల కూడా చూడండి ఒకసారి, మీ మందిరంలోకి ఎవరు వచ్చారు? అందరూ సంతోషంగా పలకరించుకుందరు గాక. హల్లెలూయా. నవ్వుతూ ఉండుదురు గాక. చెప్పండి, మరలా మనం ఆశీర్వాదం పొందుకోవాలంటే ఏం చేయాలి? దేవునితో సహవాసం. రెండవది దేవుని పోలికలోనికి మార్పు చెందాలి, విశ్రాంతి పొందుకోవాలి. అటువంటి కృపాధన్యత మనందరికీ తోడైండును గాక. ఆమేన్. ఒక పాట పాడుతుండగా కానుకలు పట్టుకుందాం.